ఏం కాదు, పట్టు, పట్టు, ఒక్కసారి పట్టు, పట్టు, పట్టు.
ఏ వద్దు.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
పట్టు.
మాకు ఆ పంచాయతీ వద్దు.
మా ఇట్ట మళ్ళీ కిడ్నీ తీసుకున్నావా? కిడ్నీ తీసుకున్నావా?
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I respect and respect.
ఆ. పట్టు, మాట్లాడు మళ్ళా.
నాకు వద్దు నాయనా.
మాట్లాడు తాత.
వాళ్ళే మధ్య నువ్వు ఒకటే.
భూ పెడితే ఇక్కడ మెండగానా?
భూ వద్దు, ఏమొద్దు బాగా.
పట్టు, మాట్లాడు, మాట్లాడు.
ఏం మాట్లాడతా?
ఏం కాదు, పట్టు.
ఓ నాయనా, ఏ పోలీసు వాళ్ళకి చెప్పాలా? పోలీసు వాళ్ళకి చెప్పాలా?
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
పోలీసులు మా మళ్ళీ చెప్పు. మాట, మాట.
హాయ్ గాయ్స్, మేమైతే వచ్చేసాము డోన్‌కి. మటా పెట్టి ఆ తాతలు ఇద్దరు ఉన్నారు లంజోడుకులు. Prank చేస్తాం. వాని వాళ్ళు చెప్పులతో దెంగేది, రాళ్ళతో దెంగేది చూద్దాం.
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
వాని వాళ్ళు చెప్పులతో దెంగేది, రాళ్ళతో దెంగేది చూద్దాం. ఎక్కడికైతే అది అని Prank చేద్దాం ఫస్ట్.
బాగున్నా తాత? ఏం చేస్తున్నారు? తింటిరా బువ్వ? తిండి తాత బువ్వ? ఏం తిన్నావు?
ఏం లేదు.
ఏం లేదా? ఏమట్లా?
ఏం రాలేదు.
ఆ?
రాలే ఊరు.
ఎవరు రాలేనా? ఏం లేదా, నాకు వైరస్ వచ్చింది తాత.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఏంటంటే అది సోషలిస్ట్ వైరస్ ఉందా నాకు, మనుషులు చంపేది వచ్చింది అనమాట.
అమ్మాయి, అయ్య బాబోయ్, ఆపే బాబోయ్, ఏముంది ఇందులో?
ఎట్ట చేయాలని,
మనుషులు చంపేసి.
ఎట్ట చేయాలని డాక్టర్లు ఏం చెప్పినారంటే, నాకు 2 రోజుల కన్నా ఎక్కువ బతకరు నువ్వు, నీ యాక్సిడెంట్ ఏమైనా తేరుకో అని చెప్పినారు. నేనేం చేసిన అంటే ఇప్పుడు ఇద్దరిని చంపేసిన, అంటే ఇప్పుడు ఇద్దరిని చంపేసిన.
నువ్వు నోర్మై, మొహం పగిలిపో.
ఈ చిత్రవధ నేను భరించలేను, నేను భరించలేను.
అది కాదు తాత, అంటే ఇద్దరిని చంపేసిన, ఒకరు చంపాలనా ఎట్లా అని.
ఏమో నాకు తెలియదు అన్నీ.
ఈ నీకు తెలుదు కదా తాత, ఫోన్ చంపాలి అప్పుడు అట్టే పరిస్థితులు నేను.
నువ్వు చంపాలా? చంపు.
తలకాయ తీసుకొని మన తూకం ఇప్పించింటే ఉంది. 2 కేజీలు వచ్చింది మా డబ్బు, 2 కేజీలు వచ్చింది మా డబ్బర్సి.
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సార్.
అనమాట నాకు ఇట్లా ఏమవుతుంది కాదని ఫోన్ చేసి మా వాళ్ళకి ఆటో తీసుకురా అని చెప్తా. పోయిద్దాం.
నేను రాను.
ఆ?
నేను రాను.
ఏ రా తాత.
నేనెవరో మీకు తెలీదా? అయితే నా ఆటోబయోగ్రఫీ మీకు చెప్పి తీరాలి.
ఎవరు నాకు సంబంధం లే, ఎవరున్నా కానీ షరీఫ్ అయ్యి ఎవరు నాకు సంబంధం లే. ఆటో వస్తుంది మా మంచిది బ్రో ఆటో. హలో.
నేను రాను నాయనా, నాకెందుకు అవన్నీ?
మాట్లాడి తాతతోటి.
ఏ నాకు వద్దు అన్ని పద్ధతి.
ఏ రే, మాట్లాడు తాత.
ఏ వద్దు నాయనా, వద్దు పట్టుకో, ముద్దులో పట్టుకొని.
ఏం కాదు పట్టు తాత.
వద్దు.
ఏం కాదు పట్టు తాత.
ఏ వద్దు వద్దు.
ఏం కాదు పట్టు పట్టు, ఒక్కసారి పట్టు పట్టు పట్టు.
వద్దు వద్దు. ఏ వద్దు వద్దు.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
పట్టు.
మాకు ఆ బంధాలు వద్దు.
ఎట్ట మళ్ళీ కిడ్నీ తీసుకున్నావా? కిడ్నీ తీసుకున్నావా?
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I respect.
ఆ. పట్టు మాట్లాడు మళ్ళా.
నాకు వద్దు నాయన.
మాట్లాడు తాత.
వాళ్ళే మధ్య నువ్వు ఒకటే.
భూ పెడితే ఇక్కడ మెండగాడా?
భూవద్దు ఏమంది బాగానే.
పట్టు మాట్లాడు మాట్లాడు.
ఏం మాట్లాడతా?
ఏం కాదు పట్టు.
అవునాయనా, ఏ పోలీసు వాళ్ళు తప్పాలా? పోలీసు వాళ్ళు తప్పాలా?
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
పోలీసులు మా మళ్ళీ చెప్పు. మాట్లాడనా?
ఓనాయనా, ఏం నువ్వు ఒకరివే, ఆ నీది.
పట్టు మాట్లాడు మాట్లాడు.
మమ్మల్ని కావు చేస్తాను కదా.
ఫోటో దించుకుంటే ఏం కాదు నిన్ను.
ఫోటో కాకుండా ఆనందం ఉంచుకో.
అదేంటండి అంత బీపీ వచ్చింది? పోతారేమని భయపడ్డాను.
కాలేజ్ అని డిసప్పాయింట్ అయ్యావా?